mesharasi వారికి పట్టుదల మరింతగా పెరుగుతుంది. కొత్త ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. రిజల్ట్స్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా మన మానవ ప్రయత్నం మనం చెయ్యాలి, పని అయితే అవుతుంది లేదా ఒక ఎక్స్పీరియన్స్గా మిగిలిపోతుంది అన్న నేపథ్యంలోనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, కొత్త మీటింగ్స్, కొలాబరేషన్స్ గురించి తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మంచి ప్రయత్నాలు మాత్రం చేయగలుగుతారు. ఇందులో అనుకూలమైనటువంటి వాతావరణం కూడా దానంతట అదే ఏర్పడుతుంది. ఇది గ్రహించి మెలగండి. ఎక్కడ నెగ్లిజెన్సీ కావచ్చు, ఏముందిలే వస్తుందో రాదో, రాకపోయే అవకాశమే ఎక్కువగా ఉంది అని ఈ విధమైనటువంటి నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యం మాత్రం వద్దు. పని ఖచ్చితంగా మనకు వచ్చి తీరాలి, వస్తుంది అన్న ధైర్యము నమ్మకం ఉన్నప్పుడు మనం ఎలా అయితే ప్రవర్తిస్తామో అదే విధంగా మీరు చెయ్యండి. అలా అయితేనే మీకు పనులు జరిగే అవకాశం ఉంటుంది. మూడొంతులు పని పూర్తయినప్పటికీ ఫలితాలు కనిపించినప్పటికీ బట్ దాని వలన వేరే విధమైనటువంటి బెనిఫిట్స్ ని మాత్రం మీరు పొందగలుగుతారు. ఇది దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయం చేయండి. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. కుటుంబంలో ఒకానొక శుభకార్యానికి సంబంధించిన ఆలోచనలు, వ్యవహారాలు, మాటలు తరచూ జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది మధ్యలో జరుగుతున్నటువంటి డిస్కషన్స్ కావచ్చు, ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, మీరు మధ్యవర్తిత్వం తీసుకొని అది సర్ది చెప్పే ప్రయత్నాలు ఎప్పటికప్పుడు కలిసొస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిరీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి.
ప్రజెంటేషన్స్ కావచ్చు, మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నంలోనూ మంచి మార్పులు ఏర్పడతాయి. డిస్ట్రిబ్యూషన్ వ్యాపారాలలో ఉన్నవారికి, మెడికల్ వ్యాపారాలలో ఉన్నవారికి, సివిల్ కన్స్ట్రక్షన్ వ్యాపారాలు, ఇంటీరియర్స్, ఆర్కిటెక్చర్ వ్యాపారాలలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్లయింట్ బేస్ మరింతగా పెరుగుతుంది. కొన్ని కొత్త కాంట్రాక్ట్స్ ని దక్కించుకోగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి, ఈ దీనికి సంబంధించినటువంటి శుభవార్తలను వినగలుగుతారు. ప్రస్తుతం పనులు ప్రారంభమైతే చాలు నా ఆలోచనలు ఉంటాయి, దాని వెనకాల ధనం వస్తుందన్న అభిప్రాయంతోనే మీరు ముందడుగు వేయగలుగుతారు. ఆ విధమైనటువంటి ఫీల్డ్లో మీరు ఉన్నారు కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా ప్రస్తుతానికి ఏం చెయ్యాలో అది చేద్దాం అన్నట్టుగా మీరు ఉండగలిగితే అన్ని విధాల శ్రేయస్కరం. ఎవరినో నమ్మి మాత్రం మీరు మీ సొంత ధనం ఎక్కువగా ఖర్చు చేసుకోవద్దు. అడ్వాన్స్ తీసుకొనే పనులు చెయ్యండి. మీరు బుకింగ్స్ అవి చేసుకోండి. ఇది గ్రహించి మెలగండి. తర్వాత ఇవ్వవలసినవి ఇస్తారు, అది వేరే విషయము. అంటే ఈ ఫీల్డ్ లో ఉన్నటువంటి ప్లస్ మైనస్ ఇదే అన్నమాట. సో ఇక్కడ ఏదైతే ఉందో కాస్తంత తెలివితేటలతో ఆలోచించి మంచి మాట తీరుతోటి మీరు ప్రవర్తించగలిగితే మనుషులు చేజారిపోకుండా, క్లయింట్స్ చేజారిపోకుండా వ్యవహారాలను చక్కబెట్టగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ఆదిత్యుడి యొక్క నామాలను స్మరించి శరీరం సహకరించిన వారు సూర్య నమస్కారాలను చెయ్యండి. మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. రాబోయే మహాశివరాత్రి రోజున అఘోర పాశుపత హోమాన్ని ఈ mesharasi వారు జరిపించుకోగలరు. తద్వారా ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కాలం కలిసి వస్తుంది.